మొత్తానికి బిగ్ బాస్ హౌస్ నుంచి నేను బయటకు వచ్చాక నీ కావ్యాన్ని కలుస్తాను అన్న మాటనైతే నిజం చేసుకుంటూ వచ్చేసాడు నిఖిల్. నిఖిల్ అయితే కావ్యని వాళ్ళ ఇంటికి తీసుకుని అయితే బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ అడుగు పెట్టినప్పుడు నాగార్జున గారి ముందు స్టేజ్ ముందు అయితే నేను సింగిల్ అంటూ చెప్పుకుంటూ రావడం మనందరం కూడా చూసాం నిఖిల్ని. ఆ తర్వాత అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే కంటెస్టెంట్స్ అందరి మధ్యన అయితే ఇంకా వాళ్ళ మనసులో అభిప్రాయాలు చెప్పమని అని చెప్పడంతో బిగ్ బాస్ ఇంకా ఆ టైంలో అయితే నిఖిల్ తన మనసులో కావ్య కోసం చెబుతూ చాలా బాధపడుతూ కూడా రావడం కూడా మనందరం చూసాం. నా కావ్య నా జీవితంలో ఇప్పుడు లేదు, నేను బయటకు వెళ్ళాక నేను ఆ కావ్యాన్ని కలుస్తాను, నన్ను క్షమించమని అడుగుతాను, నా అమ్మ తర్వాత మరో అమ్మ నా కావ్య అంటూ చెప్పుకుంటూ చాలా బాధపడుతూ కూడా మనందరం చూసాం. ఇంకా ఆ విధంగానే అయితే బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా నిఖిల్ అయితే కావ్యాన్ని అయితే కలవడం అయితే జరిగింది. అలాగే ఇంకా కావ్య అయితే సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు కూడా పెడుతూ రావడం కూడా మనం అందరం చూసాం. అలాగే నిఖిల్కి సంబంధించిన అయితే ఫొటోస్ అన్నిటి కూడా డిలీట్ చేసుకుంటూ వచ్చేసింది సోషల్ మీడియాలో కావ్య. మొత్తానికి బిగ్ బాస్ హౌస్ని నేను బయటికి వెళ్ళిన తర్వాత నా కావ్యాన్ని నేను కలుస్తాను, నన్ను క్షమిస్తుంది అని అన్నట్లుగానే ఇప్పుడు నిఖిల్ అయితే బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వెళ్ళిన తర్వాత కావ్యని అయితే ఇంకా కలవడం అయితే జరిగింది. మొత్తానికి తెలుగు ఆడియన్స్ ఎదురు చూస్తున్న కళ అయితే నిజం చేసుకుంటూ వచ్చేసారు నిఖిల్. ఇంకా ఈ విధంగా అయితే నిఖిల్ అయితే కావ్యని తన ఇంటికి తీసుకుని వెళ్ళి తెలుగు మొత్తానికి అయితే వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళడం అయితే జరిగింది నిఖిల్ కావ్యని. ఇంక నిఖిల్ అమ్మ కూడా ఇంకా వాళ్ళ ప్రేమను అంగీకరించి ఇంక నిఖిల్కి అలాగే కోడలు కావ్యకి ఇద్దరికి దిష్టి తీయడం అయితే జరిగింది. ఇంకా వాళ్ళిద్దరికి దిష్టి తీస్తున్న కొన్ని ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మన ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు ఇక్కడ చూసేయండి.